దీపావళి పండుగను సురక్షితంగా, ప్రశాంతంగా, ప్రమాదరహితంగా జరుపుకునేందుకు Karimnagar police commissionerate police commissioner Shri Ghouse Alam మార్గదర్శకత్వంలో ప్రజలకు సమగ్ర భద్రత జాగ్రత్తలు మరియు మార్గదర్శకాలను జారీ చేశారు. అగ్ని ప్రమాదాలు, గాయాలు మరియు శబ్ద కాలుష్యాన్ని నివారించడానికి బాధ్యతాయుతంగా మరియు జాగ్రత్తగా జరుపుకోవలసిన అవసరాన్ని సిపి గౌస్ ఆలం తెలిపారు. ముఖ్యంగా బాణసంచా వాడకం, దీపాలు వెలిగించడం మరియు పర్యావరణ పరిరక్షణకు సంబంధించి ప్రజలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. లైసెన్స్ పొందిన విక్రేతల నుంచి మాత్రమే టపాకులను కొనాలని సూచించారు. Karimnagar police కమిషనరేట్ పండగ వాతావరణాన్ని కాపాడడానికి, చట్టము మరియు శాంతి భద్రతలను నిర్వహించడానికి పూర్తిగా సంసిద్ధంగా ఉందని మరియు పౌరులు తమ వంతు సహకారం అందించి ఈ దీపావళిని సురక్షితమైన మరియు సంతోషకరమైన పండుగగా జరుపుకోవాలని సిపి కోరారు.